Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన ఒక గీతంతో ప్రారంభించుకుందాం. కృపా చూపి నిబంధనను నెరవేర్చిన ఉపకారి, కృపా చూపి నిబంధనను నెరవేర్చిన ఉపకారి, కాపాడితివి నడిపితివి, కాపాడితివి నడిపితివి, నీ ఇంటికి మమ్ములను, నీ ఇంటికి మమ్ములను. ఆకాశ మహాకాశంబులు పట్టాని ఆశ్చర్యకరుడా, ఆకాశ మహాకాశంబులు పట్టాని ఆశ్చర్యకరుడా. ఈ దిన వాక్యము చదువుకుందాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము మూడవ వచనం. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు ఘనమైన నామములో మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అపోస్తులైన పౌలు రోమాలో క్రీస్తు శకం అరవై అరవై రెండు ప్రాంతంలో చెరసాలలో ఉండి ఎఫెసీ సంఘానికి ఈ యొక్క సందేశ పత్రికను వ్రాసి ఉన్నాడు. సంఘం అనే నూతన శరీరం కొత్త జీవితం గడపడానికి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడని, ఆ జీవిత గమనాన్ని క్రీస్తులో ఏ విధంగా అలవర్చుకొని నడిచిపోవాలో చక్కగా ఈ పత్రికంతా వివరిస్తూ వచ్చాడు. సంఘాన్ని దేవుని కొరకు ఏ విధంగా సిద్ధపరచాలో పౌలు గారు చక్కగా వివరిస్తూ ఆరు అధ్యాయాలలో ఆయన సాగించాడు ఈ పత్రిక వ్యాసం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును దేవుడు మనకు అనుగ్రహించెను. ఇది భూతకాలపు ప్రక్రియ, పాస్ట్ టెన్స్.
అదేమిటి అని మనం అర్థం చేసుకున్నట్లయితే ఒక ఏడు ఆశీర్వాదాలు మనము గమనించగలం. ఒకటి, జగత్తుకు పునాది వేయబడక మునుపే క్రీస్తు యేసులో మనల్ని ఎరిగి ఉండడం. రెండవది, మనల్ని నిర్దోషులుగా చేయడం. మూడవది, పరిశుద్ధులుగా చేయడం. నాలుగవది, కుమారులుగా దత్తపుత్రులుగా చేసుకోవడం. ఐదవది, ఆయనకు స్వాస్థ్యంగా మార్చుకోవడం. ఆరవది, క్రీస్తునందు మనకు విడుదల, విమోచన, స్వాతంత్రాన్ని ఇవ్వడం. ఏడవది, కృపా సమాధానాలు మనకు ఇవ్వడం. ఇవన్నీ ప్రతి విశ్వాసికి దొరికే ఆశీర్వాదాలు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని అనాది సంకల్పాన్ని మానవుల పట్ల ఎలా చేశాడని, ఎలా ఆశీర్వదించాడని పరిశుద్ధాత్మ ప్రేరణతో అపోస్తులైన పౌలు ఎఫెసీ సంఘానికే కాదు, సార్వత్రిక సంఘానికి కూడా ఇది వర్తిస్తుందని నేడు మనం అర్థం చేసుకుంటున్నాం. ఆత్మీయ వరములు లో మనం ఆత్మవరాలని, కృపావరాలను కూడా మనం గమనిస్తూ ఉంటాం. ఈ ఆత్మవరాలు దేవుడు మనకు అనుగ్రహించినట్లయితే మన సేవా సామర్థ్యాలను, సంఘ పరిచర్యను, విశ్వాస జీవితాన్ని ఏ విధంగా కొనసాగించాలనో దేవుడు మనకు అనుగ్రహించేటువంటి గొప్ప అదృష్టము, ధన్యత. ఇట్టి ఆత్మీయ ఆశీర్వాదాలను మనము పొందుకొని సంఘంలో సాగిపోదుము గాక. ఇలాంటి అనుభవము సంఘంలో ఉన్నప్పుడే మనకు కలిగి ఉంటాం, మనం కలిగి ఉంటాం. సంఘం అనేది ప్రతి విశ్వాసికి చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం. సంఘం ద్వారా మనము కొన్ని లాభాలు పొందుకుంటాం. ఏమిటంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక పది ఇరవై నాలుగులో మనము మానక కూడుకునేటువంటి స్థలం. అక్కడ వాక్యము, సహవాసము, బల్ల, ప్రార్థన, సువార్త ప్రకటన అనేటువంటి అంశాలు ఉంటాయి. కనుక మనం ఏకంగా ఒకరమే ఇంట్లో ఉంటే, సంఘంతో సంబంధం లేకుండా ఉంటే, ఆ చెట్టుకు నీరు లేకపోతే ఏ విధంగా ఎండిపోతుందో, ఆత్మీయంగా మనం కూడా ఎండిపోయిన స్థితిలోనికి వస్తాం. కనుక మనము సంఘంలో ఉండాలి, సంఘంలో అంటుకట్టబడాలి. సంఘంలో దేవుని వాక్యం చేత మనం బలపరచబడతాం.
మనము బహుగా ఫలిస్తాం. దేవుని యొక్క ఉద్దేశాల్ని మన జీవితంలో నెరవేరుస్తూ సాగిపోతాం. ఇట్టి కృప దేవుడు మనకివ్వడానికే ఆయన ఆత్మ సంబంధమైన ప్రతి అవసరతల్ని క్రీస్తు ద్వారా మనకు తీరుస్తూ వస్తున్నాడు. ప్రియమైన సహోదరుడు సహోదరి, సంఘము చాలా ప్రాముఖ్యమైనది. అది చిన్న సంఘమైనా పెద్ద సంఘమైనా సేవకునికి ఇచ్చినటువంటి ఆత్మీయ వరాలను బట్టి, ఆత్మ నడిపింపును బట్టి మనమందరం పురికొల్పబడి సంఘంలో సాగిపోతూ దేవుని కొరకు సాక్షులంగా ఈ లోకంలో జీవించడానికి సంఘము చాలా ప్రాధాన్యత సంతరించుకుంటుంది. అట్లీ సంఘములో మనం ఉండి సాగిపోవడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవు మమ్మల్ని విమోచించావు, నీవు మాకు ఆశీర్వాదాలను అనుగ్రహించావు. ఏడంచెల ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపి ఈ లోకంలో నీ కొరకు నిలబెట్టుకుని వాడుకుంటున్నందుకే వందనాలు. నీ బిడ్డలందరూ అట్టి ఆశీర్వాదాలు పొందుకున్న వారై నీలో సాగిపోవడానికి కృప అనుగ్రహించుమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.